హలో గైస్, తమిళ చూశారు కదా. సో తమిళ చూస్తే మీకు ఏమర్థమవుతుంది? సో వీళ్ళు acting చూస్తుంటే ఆస్కార్ అవార్డు కంటే ఎక్కువ acting చేస్తున్నట్టు కనిపిస్తుంది కదా. చూడండి ఎంత డ్రామాలు చేస్తున్నారు. వీళ్ళ యొక్క ఛానల్కు 7 lakhs subscribers ఉన్నారు. ఓకే, వీళ్ళు ప్రతిరోజు ఒక వీడియో పెడుతున్నారు. ప్రతిరోజు ఒక వీడియోకు 3 lakhs subscribers వస్తున్నారు. సో వాళ్ళ డ్రామాలు చూస్తుంటే వీళ్ళకు ఆస్కార్ అవార్డు కంటే ఇంకేమైనా పెద్ద అవార్డు ఉంటే అవార్డు ఇవ్వచ్చు. ఒకసారేమో మా అన్నయ్యకి పిచ్చి అంటాడు, ఒకసారి మా అన్నయ్యకి మ్యారేజ్ చేయాలంటాడు, మా అన్నయ్యకి వదిన దొరికిందంటారు. సో మా అన్నయ్య కోసం మ్యారేజ్ కోసం చూస్తున్నామంటారు. సో మా అన్నయ్య పిచ్చి పట్టింది అంటాడు. సో పిచ్చి పట్టిందని డ్రామాలు బాగా వేస్తుంటాడు. సో వీళ్ళ అన్నయ్య ఏం తక్కువ కాదు, వీళ్ళ అన్నయ్య కూడా వీళ్ళకంటే ఇంకెక్కువ యాక్టింగ్ స్కిల్స్ బాగా ఉన్నాయి. సో ముఖ్యంగా ఏం చెప్పాలంటే వీళ్ళ ఇంట్లో అందరికీ యాక్టింగ్ స్కిల్స్ చాలా బాగా ఉన్నట్టున్నాయి. సో వీళ్ళు చూస్తే డ్రామాలు చూస్తే నాకేం గుర్తుకొస్తుంది తెలుసా? jabardasth స్కిట్స్ ఉంటాయి కదా, jabardasth స్కిట్స్ చేస్తారు కదా, సో అలాంటి స్కిట్స్ వేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు వీడియో తీసేటప్పుడు ముందే స్కిట్ వేసి ఆ స్కిట్ సక్సెస్ అయిన తర్వాత సేమ్ అదే స్కిట్ వీళ్ళు వీడియోలో పర్ఫామ్ చేస్తున్నారు. అంత బాగా పర్ఫామ్ చేస్తున్నారు. ఆ ఏడుపు కూడా చూడండి ఎంత బాగా భలే ఏడుతున్నారో వీళ్ళు కదండి. సో మీకు కూడా అలాగే అనిపిస్తుంది అండి. ఎందుకంటే ఎందుకు 7 lakhs subscribers ఉన్నావు, ఆ సబ్స్క్రైబర్స్ నుంచి అంతమంది చీట్ చేస్తున్నారు కదా. ఆ 7 lakhs సబ్స్క్రైబర్స్లో 3 lakhs daily 3 lakhs subscriber చూస్తున్నారు కదా. సో వాళ్ళందరినీ చీటింగ్ సంపాదించడం ఎందుకని చెప్పి అన్ని డ్రామాలు చేయడం ఎందుకు? సో ఎంతమంది మీరు చేశారు కదా, అలాంటి వీడియోలు చేసుకోవచ్చు కదా, వంట వీడియోలు చేసుకోవచ్చు కదా. మా భార్యకు నోట్లోంచి రక్తం వస్తుంది, హాస్పిటల్ తీసుకెళ్తున్నాము, మా పాప మా ఇద్దరు పిల్లలకు మాకు డబ్బులు లేవు, ఒక పిల్లని అమ్ముతున్నా. డబ్బులు ఎందుకు లేవని మీకు నాకు అర్థం కాదు. ఒక మంచి ఇల్లు కట్టుకున్నారు. సో ఒక ఇల్లు కట్టాలంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసు కదా. మినిమం మామూలు ఇల్లు కట్టుకున్నా మినిమం 50 lakhs ఖర్చు అవుతుంది. సో డబ్బులు లేనిదే మీరు ఇల్లు కట్టుకున్నారా? సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మీకు, ఇల్లు ఉన్నాయి. ప్రతి ఒక్క డైలీ ఒక వీడియోకు 2 lakhs views వస్తున్నాయి. 2 lakhs views అంటే మీకు ఎంత ఇన్కమ్ వస్తుందో తెలుసా? సో మామూలుగా 20,000 30,000 వ్యూస్ వస్తేనే మీ ఇన్కమ్ బాగా వస్తుంది. మీకు అలాంటివి ల్యాక్స్లలో వ్యూస్ వస్తున్నాయి. ఎంత సంపాదించుంటారు మీరు? సో అలాంటి వంటల వీడియోస్ ఏదో మామూలు కంటెంట్ దొరకకపోతే ఇలా డ్రామాలు చేయడం ఎందుకండి మీరు? సో డ్రామాలు చేసి జనాలు చేయడం ఎందుకు? మీ యొక్క సబ్స్క్రైబర్ చాలామంది కొంతమంది నమ్ముతున్నారు, ఇంకా అయ్యో పాప అంటున్నారు. కానీ వాళ్ళకి తెలియదు మీరు ఎలా ఎంత మంచి డ్రామాలు వేస్తున్నారు, ఎంత మంచి స్కిట్స్ వేస్తున్నారు. ఇలాంటి ఇప్పటికైనా ఆపండి, ఎందుకంటే ఆల్రెడీ మీ మీద చాలామంది ట్రోల్స్ వేస్తున్నారు. చూడండి, సో చూసి పర్ఫామ్ చేయండి. Thank you so much.